కేంద్రం నిధులు ఇస్తే మెడల్ వంచి తెచ్చిన, ఇవ్వకపోతే వాళ్ళు ఇస్తలేరు, కేంద్రం వాళ్ళు ఇస్తలేరు అని చెప్పి వినోద్ కుమార్ గారు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. ఇస్తలేమో నేనే తెచ్చినా అని చెప్పి చెప్పుకుంటారు అని చెప్పి బీజేపీ వాళ్ళు విమర్శిస్తున్నారు. దీని మీద మీ స్పందన? ఇస్తేనేమో మెడల్ వంచి తెచ్చిన, లేకపోతే వాళ్ళు ఇస్తలేరు, కావాల్సుకుని మా మీద సీతకన్ను వేసారు.
అంటే నాకు అర్థం కాలేదు వాళ్ళ స్టేట్మెంట్ ఏందో. కానీ ఒక పార్లమెంట్ సభ్యుడు, నేను నేను అడుగుతలేనండి, వాళ్ళ ప్రకాష్ జావేడ్కర్ గారిని అడగండి, వారిని నడ్డా గారిని అడగమని చెప్పండి. పాపం అరుణ్ జైట్లీ గారు లేరు, నిర్మలా సీతారామన్ గారిని అడగండి, ఏ తర్వాత పాస్వాన్ గారు లేరు, వారిని అడగండి, నితిన్ గడ్కరీ గారిని అడగండి. నేను ఎన్నిసార్లు వాళ్ళ చుట్టూ తిరిగాను, నన్ను చూస్తేనే గుర్తుపడతారు వాళ్ళు.
ఇప్పుడు సార్ కేసీఆర్ గారు వచ్చే నెల పది నుంచి ఇక్కడే తిష్ట వేస్తున్నారు, ఇక్కడికే వస్తున్నారు, ఇక్కడనే ఉంటారని చెప్పి మీరే లిఫ్ట్ ఏమో చేయిస్తున్నారు కూడా మొన్న ఆ మధ్య ప్రకటన చేసినట్టు గుర్తు సార్.
అంటే కేసీఆర్ గారు కరీంనగర్ బేస్డ్గా వారి సొంత ఇల్లు ఉంది కాబట్టి అక్కడ ఉండి ఈ చుట్టుపక్కల నాలుగు జిల్లాల పార్టీ ఆర్గనైజేషన్ అంతా ఇక్కడ ఉండి చూస్తారు.
కానీ
తర్వాత వరంగల్లో అటు ఇటు ఉన్నప్పుడు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు ఇల్లు ఉంది అక్కడ. అంటే వారు అన్ని ఏర్పాట్లు, కొంత లిఫ్ట్ ఉండాలి కాబట్టి.
అంటే ఇప్పటికీ కన్ఫ్యూజన్ ఉంది మాకు. అంటే వినోద్ కుమార్ గారే పోటీలో ఉంటారా లేకపోతే కేసీఆర్ గారు, ఒక రకం చర్చ నడుస్తుంది. కరీంనగర్ నుంచి ఆయన కూడా పోటీలో ఉంటాడా, ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు, ఎక్కడ ఉన్నా కూడా కేసీఆర్.
నాకైతే కేసీఆర్ గారు నువ్వు పోటీ చేయమని చెప్పారు, వారు పోటీ చేస్తారని నేను అనుకోవడం లేదు.
ఓకే, ఇప్పుడు మొత్తం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక నెలగాక ముందే వాళ్ళు ఆరు గ్యారంటీల మీద విమర్శలు చేస్తున్నారు అని చెప్పి ఒక విమర్శలు వస్తున్నాయి బీఆర్ఎస్ పార్టీ మీద.
ఇది చాలా తప్పుడు విమర్శ. దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం కిందికేలి నాలుగో రాష్ట్రం అండి అప్పుల ఎక్కువ. మనకంటే ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నాయి మనకంటే ఎక్కువ అప్పులు చేసినాయి. బీజేపీ రాష్ట్రాలు, కాంగ్రెస్ రాష్ట్రాలు ఎక్కువ అప్పులు చేసినాయి మనకంటే. అప్పుల రాష్ట్రం అనేది చాలా తప్పుడు అది. ఎందుకంటే మనకు ఎంతైతే అప్పు పుడుతుందో అంత అప్పు తీసుకున్నాం మనం. బ్రహ్మాండంగా అప్పు తీసుకొని ఇలా చాలా పనులు చేస్తాం. మన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టాం. అప్పు తీసుకొచ్చి పెన్షన్లు ఇవ్వలేదు, అప్పు తీసుకొచ్చి సీసీ రోడ్లు పోయలేదు, అప్పు తీసుకొచ్చి ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేదు, అప్పు తీసుకొచ్చి పెన్షన్లు ఇవ్వలేదు, అప్పు తీసుకొచ్చి షాదీ ముబారక్ ఇవ్వలేదు, అప్పు తీసుకొచ్చి కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు, అప్పు తీసుకొచ్చి రైతు బంధు ఇవ్వలేదు, అప్పు తీసుకొచ్చి రైతు బీమా ఇవ్వలేదు, అప్పు తీసుకొచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు, పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టు, మిషన్ కాకతీయ నలభై నాలుగు వేల చెరువులు, మిషన్ భగీరథ ప్రతి ఇంటికి నీళ్లు, కరెంటు ఉత్పత్తి కేంద్రాలు, సబ్స్టేషన్లు, నాలుగు వందల ఇరవై మెగావాట్ల సబ్స్టేషన్లు, రెండు వందల ఇరవై కేవీ సబ్స్టేషన్లు, ఈ విధంగా క్యాపిటల్ అంటే ఆస్తుల పైన పెట్టడం జరిగింది. వాటి విలువ అప్పుల కంటే పది రెట్లు పెరిగినాయి.